రోహిణి కేపీపాలెం బస్ ఎక్కిందని చెప్పేసి తెలియగానే మీనా, మనోజ్, బాలు అయితే కేపీపాలెం వచ్చి రోహిణి కోసం అయితే వెతుకుతూ ఉంటారనమాట. ఇంక అప్పుడే బాలు అయితే మనోజ్ మీద వేసే సెటర్లు అయితే తట్టుకోలేక రే కారు ఆపురా అని చెప్పేసి అంటాడనమాట. ఇక బాలు అయితే కారు ఆపి ఏంట్రా పౌరుషం పొడుచుకొచ్చిందా, దిగరా దిగరా అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక మనోజ్ అయితే దిగి ఎంతసేపు నాకు లిఫ్ట్ ఇచ్చినందుకు thanks అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. వెళ్ళురా వెళ్ళు, ఖర్చులు కూడా డబ్బులు కూడా లేవు కదా నీ దగ్గర, అలాగే ఊరంతా నీ భార్యను వెతుకని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. అయ్యో అలా అంటారేంటండి అని చెప్పేసి మీనా అనగానే, మరేంటి మీనా పని వదిలేసుకొని వీడి కోసం అని మనం వస్తే పని పాట లేనోడు కూడా పౌరుషం వస్తుంది, మనం వెళ్దాం పదా, ఎంత దూరం వచ్చినా కొంచెమైనా కృతజ్ఞత ఉందా వీడికి, మనకేం అవసరం లేదులే కానీ వెళ్దాం పదా అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇంక ఇంతలో చింటూ అయితే క్రికెట్ ఆడుకుంటూ బాలు అయితే వీళ్ళ కారుకి అయితే తగులుతుందనమాట. ఇంకా చింటూ అయితే మీనాను చూసి ఆంటీ అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వస్తాడనమాట. ఇక్కడున్నావేంట్రా అని చెప్పేసి మీనా అయితే అనగానే ఇదే ఆంటీ మా ఊరు అని చెప్పేసి చింటూ అయితే చెప్తాడనమాట. మీ అమ్మమ్మకు ఫోన్ చేస్తే కలవట్లేదు, ఎక్కడుంది అని చెప్పేసి మీనా అయితే అడుగుతుంది. అమ్మమ్మకి ఫోన్ లేదుగా అని చెప్పేసి చింటూ అయితే చెప్తాడు. సరే వీళ్ళ ఇంటికి ఒకసారి వెళ్ళి అడుగుదామండి పదండి అని చెప్పేసి చింటూని తీసుకొని అయితే ఇక వాళ్ళ అమ్మమ్మ అయిన సుగుణ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారనమాట. ఇక రోహిణి ఏమో జరిగిందంతా తలుచుకొని నాకు ఒళ్ళంతా మండిపోతుంది, ఆ ఇంట్లో నేనేమైనా రాజభోగాలు అనుభవిస్తున్నానా, వాళ్ళు ఏమైనా కోటీశ్వర్లా, నాకు కుటుంబం కావాలని అన్నీ సర్దుకొని బ్రతికాను, మూడో కోడలు వచ్చే వరకు నేనే రాణిలా బ్రతికాను, ఈ కొత్త కోడలు వచ్చి నగలు తెచ్చింది, మా అత్తయ్య కూడా ఆమెనే ఎక్కువగా బాగా చూసుకుంటుంది, ఈలోపు ఈ ఉద్యోగం విషయం బయటపడింది, ఉద్యోగం సద్యోగం లేని మొగుడితో కాపురం చేయొచ్చు, కానీ అబద్ధం చెప్పి మోసం చేసే మొగుడితో నేను బ్రతకలేనమ్మా అని చెప్పేసి రోహిణి అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట. అలా అనకమ్మా రోహిణి, నువ్వు గిరిగీసుకొని బతుకుతున్నావే, దొంగతనాలు జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అందమైన భార్యను పెట్టుకుని ఇంకో అమ్మాయితో తిరిగే వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో పోలిస్తే నీ భర్త చేసింది తప్పెంత అని చెప్పేసి సుగుణ అయితే నచ్చ చెప్పాలని చూస్తుందనమాట. అమ్మ అక్కడ నాకు అన్ని సమస్యలే, ఇప్పుడు నేను బ్యూటీ పార్లర్ అమ్మేసి అక్కడే ఎంప్లాయ్గా పనిచేస్తున్నాను, ఆ విషయం ఎక్కడ బయటపడుతుందేమోనని భయం, దానికి తోడు మలేషియా నుంచి మా నాన్న ఎప్పుడు వస్తాడని చెప్పేసి మా అత్తయ్య మాటి మాటికి అడుగుతూనే ఉంటుంది. ఇవన్నీ తట్టుకొని అక్కడ ముందు ఎందుకు, నా భర్త కోసమే కదా, ఆ మనిషే నాతోనే ఉంటూ మోసం చేశాడు, ఆ బాలు మీనా అయితే నన్ను పురుగును చూసినట్లు చూస్తారు, అది చూసి తట్టుకోవడం నా వల్ల కాదమ్మా అని చెప్పేసి రోహిణి అంటూ ఉండగా అప్పుడే మనోజ్ వాళ్ళైతే కారులో వస్తారనమాట. ఇక కారు సౌండ్ చూసి బయటికి వెళ్ళి చూసి రోహిణి అయితే షాక్ అయిపోతుంది అనమాట. అమ్మ కొంప మునిగింది, బాలు వాళ్ళతో మనోజ్ వచ్చాడు, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నట్టు తెలిస్తే మొత్తం బయటపడిపోతుంది, నువ్వేం చెప్పుకో అని చెప్పేసి లోపలికి అయితే వెళ్ళి దాక్కుంటుంది అనమాట రోహిణి. ఇక సుగుణమ్మ అయితే ఇంకా మీనా వాళ్ళని చూసి ఇన్నాళ్ళకి ఈ అమ్మను చూడాలనిపించిందా మీకు, మీరు రావడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి లోపలికైతే తీసుకెళ్తుంది అనమాట. ఏదో పని మీద వచ్చినట్లున్నారా అని చెప్పేసి అడుగుతుంది. ఏం లేదమ్మా, వెళ్ళిపోయిన వాళ్ళని, పారిపోయిన వాళ్ళని, దాక్కున్న వాళ్ళని వెతకడమే మా పని అయిపోయిందని చెప్పేసి బాలు అనగానే సుగుణమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట.
సరే అని చెప్పేసి మంచినీళ్ళు తెస్తానని చెప్పేసి లోపలికైతే వెళ్ళి నిన్ను వెతుక్కుంటూ వచ్చినట్లు ఉన్నారని చెప్పేసి రోహిణి అయితే చెప్తుంది. ఇక్కడికే ఎందుకు వచ్చారు, నువ్వు మా అమ్మ అని తెలిసిపోయిందా అని చెప్పేసి రోహిణి అయితే అడుగుతుంది. తెలియడం లేదే అని చెప్పేసి సుగుణ అయితే చెప్తుంది అనమాట. తొందరగా వాళ్ళు వెళ్ళేలా చూడమ్మా, ఇక్కడ ఉండమని అనుకో, పొరపాటును కూడా నువ్వు నోరు జారొద్దని చెప్పేసి రోహిణి అయితే చెప్తుంది అనమాట వాళ్ళ అమ్మకి. సరే అని చెప్పేసి సుగుణమ్మ అయితే అంటదనమాట. ఇంక ఎంతలో చింటూ మనోజ్ దగ్గరికి అయితే వచ్చి ఒక ఏరోప్లేన్ అయితే చూపించి ఇది నాకు అత్తయ్య కొనిచ్చిందని చెప్పేసి చెప్తాడనమాట. ఇక రోహిణి సుగుణమ్మ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అత్తయ్య అంటున్నాడు మీ అమ్మాయ దుబాయ్ నుంచి వచ్చిందా అని చెప్పేసి మీనా అయితే అడుగుతుందనమాట. లేదమ్మా, ఇక్కడ ఓ అమ్మాయి ఉంటుంది, తను ఎప్పుడు వచ్చి వెళ్తూ ఉంటుంది, తను వచ్చినప్పుడు ఇది ఇచ్చిందని చెప్పేసి అనగానే కాదు కాదు ఇది నాకు మా కళ్యాణి అత్తయ్య కొనిపెట్టిందని చెప్పేసి చింటూ అయితే అంటాడనమాట. ఈ పేరు ఎక్కడో విన్నానే అని చెప్పేసి మీనా అనగానే మీరెందుకు ఇక్కడికి వచ్చారని చెప్పేసి ఇంకా సుగుణమ్మ అయితే టాపిక్ని డైవర్ట్ చేయాలని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే బాలు ఓ ఫ్రాడ్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చామని చెప్పేసి అనగానే మనోజ్ కోపంగా రేయ్ రోహిణిని ఫ్రాడ్ అంటే ఊరుకోనని చెప్పేసి అంటాడనమాట. చెప్పకుండా వెళ్ళిపోయిన వాళ్ళనే పాలరమ్మ అనర్రా, పారిపోయినమ్మ అనే అంటారని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఏం లేదమ్మా, మా తోడికోడళ్ళు వీళ్ళ అన్నయ్య మీద అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోయింది, అందుకే వచ్చి వెతుకుతున్నా అని చెప్పేసి మీనా అయితే చెప్తుందనమాట. ఎవరో చెప్పారు ఈ బస్సు ఎక్కి వచ్చిందని, అందుకే ఇక్కడ బంధువులు ఎవరైనా ఉన్నారేమో ఇక్కడికి వచ్చాము అని చెప్పేసి చింటూ కనిపించగానే మీ ఇంటికి వచ్చా అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక తన పేరు రోహిణి, ఆ పేరుతో ఇక్కడ ఎవరైనా ఉండేవాళ్ళ అని చెప్పేసి మీనా అయితే అడుగుతుందనమాట. తనను ఒక్కసారే కదమ్మా చూసింది, అంతగా నాకు గుర్తు లేదని చెప్పేసి సుగుణం అనగానే మనోజ్ అయితే ఫోన్లో అయితే ఫోటో అయితే చూపిస్తాడనమాట. ఆ ఫోటో నేను కూడా చూస్తాను ఆంటీ అని చెప్పేసి చింటూ అయితే అనగానే సుగుణం అయితే వద్దులేరా వద్దులేరా అని చెప్పేసి చూడనివ్వదనమాట. అయినా ఆ పాలారమ్మ ఈ ఊరు ఎందుకు వచ్చినట్లు అని చెప్పేసి బాలు అనగానే మధ్యలో చాలా ఊర్లు ఉన్నాయి కదా బాబు, అక్కడ దిగిపోయిందేమో అని చెప్పేసి సుగుణమ్మ అయితే అంటదనమాట. రే ఇక్కడ దొరుక్కుంటే నువ్వు వెళ్ళి మలేషియా వెళ్ళి వెతుక్కోవాల్సిందని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక మనోజ్ అయితే బాగా బాధపడిపోతూ ఉంటాడనమాట. నేనే తప్పు చేశాను, నా వల్లే మనసు విరిగి వెళ్ళిపోయిందని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు. రోహిణి ఎంత బాధపడిందో, ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పేసి అంటాడనమాట. ఎవరో అమ్మాయిని నమ్మి మోసపోయాను, ఇక నా జీవితమే లేదనుకున్నాను, రోహిణి దేవతలా వచ్చింది, మా అమ్మ తర్వాత తనే నన్ను ప్రేమగా చూసుకుందని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక రోహిణితో పాటు బాలు కూడా ఇక ఆ మాటలు విని కొంచెం ఎమోషనల్ అయిపోతారనమాట. ఏదో కోపంలో వెళ్ళిపోయి ఉంటుంది, కానీ మీకోసం తప్పకుండా వస్తుంది, మీ అమ్మ లాంటి దాన్ని చెప్తున్నాను బాబు, ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి సుగుణమ్మ అయితే అంటదనమాట. లేదు, రోహిణి జీవితంలో నన్ను క్షమించదు, నిజంగా నేను మోసం చేశాను అనుకుంటుంది, ఉద్యోగం పోయిందని తెలిస్తే బాధపడుతుందని దాచిపెట్టాను తప్ప మోసం చేయాలని కాదు, తనకి ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్తారు, నేను ఎక్కడని వెతకాలి, మళ్ళీ కనిపిస్తుందో లేదో అని చెప్పేసి మనోజ్ అయితే బాగా ఏడుస్తూ ఉంటాడనమాట. రే ఏంట్రా ఇది, నీకు కూడా ఏడుపు వస్తుందా, మోసం చేస్తే నాన్న అమ్మలాగా అందరూ సర్దుకుపోతారనుకున్నావా అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట.
నిజమే, రోహిణి కనిపిస్తే క్షమించమని అడుగుతాను, నాకు తను ఏ శిక్ష వేసినా భరిస్తానని చెప్పేసి మనోజ్ అయితే అంటాడనమాట. ఇంతగా ప్రేమించే భర్తను ఏ భార్య దూరం చేసుకోదు, ఖచ్చితంగా తిరిగి వస్తుంది బాబు అని చెప్పేసి సుగుణమ్మ అయితే అంటదనమాట. మీరు భలే చెప్పారమ్మా, ఆవిడేదో మీ ఇంట్లోనే ఉన్నట్లు అని చెప్పేసి బాలు అనగానే సుగుణమ్మ రోహిణి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఎక్కడా అని వెతకాలో ఏమో అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక తర్వాత బాలు వాళ్ళైతే ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారనమాట. ఇక విన్నావా అల్లుడు గారి మాటలు వింటుంటే మోసం చేసినట్లు అనిపిస్తుందా? ఇంత చిన్న విషయానికి కాపురాన్ని కూల్చుకుంటావా? ఏ భర్త అబద్ధాలు చెప్పట్లేదా? నిజానికి నువ్వు చెప్పే అబద్ధాలు బయటపడే వరకే నువ్వు మంచిదానివి. అవన్నీ బయటపడిన రోజున నీకోసం ఇలాగే ఏడుస్తాడా? చీ కొడతాడు. అన్నీ అబద్ధాలు చెప్పావు, ఇప్పటికైనా అర్థం చేసుకో. నీకోసం ఒక మంచి కుటుంబం ఎదురు చూస్తుంది. ఇవన్నీ మర్చిపోయి వెళ్ళు. ఇక నుంచి అల్లుడు గారిని బాగా చూసుకో అని చెప్పేసి రోహిణికి అయితే చెప్తుందనమాట సుగుణమ్మ. ఇక బాలు వాళ్ళైతే రోహిణి కోసం వెతుకుతూనే ఉంటారనమాట. నాకెందుకో తను ఇక్కడికి రాలేదని అనిపిస్తుందని చెప్పేసి మీనా అయితే అంటది. రోహిణి వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి ఏమైనా వెళ్ళిందేమో అని చెప్పేసి మీనా అనగానే ఇక అందరినీ అడిగా ఎక్కడికి వెళ్ళలేదంట అని చెప్పేసి చెప్తాడు మనోజ్. ఇంత పకడ్బందీగా వెళ్ళిందంటే ఎవరు వెతకొద్దనే తెలుస్తుంది. నీ దగ్గరకు వచ్చిన అమ్మాయిలేంట్రా అలా పారిపోతున్నారు? ఆ అమ్మాయి నీ దగ్గర డబ్బులు తీసుకొని పారిపోయింది, ఇప్పుడు నువ్వు మోసం చేసావని ఈ అమ్మాయి వెళ్ళిపోయిందని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. వెళ్ళేటప్పుడు ఒక రుద్రాక్ష కొనిస్తాను, కాశీకి పంపిస్తాను, వెళ్ళి సన్యాసం తీసుకో, నీకు అదే కరెక్ట్ అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక తర్వాత కారులో ముగ్గురు అయితే వెళ్తూ ఉంటారు. ఇక పోలీస్ స్టేషన్కి వెళ్దాం, రోహిణి కనిపించట్లేదని కంప్లైంట్ ఇద్దాం అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడనమాట. ముందు ఇంటికి వెళ్దాం, నాన్న అడిగి కంప్లైంట్ ఇద్దాం అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇక ముగ్గురు అయితే ఇంటికి వెళ్తారు. రోహిణి ఎక్కడా కనిపించలేదు, తిరిగి తిరిగి వచ్చామని చెప్పేసి మనోజ్ అయితే అంటాడనమాట. ఇక సత్యంతో నాన్న వీడే నాన్న అంతా చేసింది, రోహిణికి ఇంట్లో ఉండాలంటేనే అసహ్యం పుట్టేలా చేశాడు, పైగా నా బాధలో నేనుంటే నన్ను సన్యాసంలో కలిసిపో అంటున్నాడు నాన్న అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. సారీ, సన్యాసంలో కాదు సన్నాసుల్లో కలిసిపో అని చెప్పాల్సిందని చెప్పేసి బాలు అయితే అంటాడు. రేయ్ ఇంకొక మాట మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలియదు, నా లైఫ్ సర్వనాశనం చేసావని చెప్పేసి మనోజ్ అయితే అంటాడనమాట. వీడి కోసం ఊరంతా తిరిగావు, ట్రిప్ క్యాన్సిల్ చేసుకొని తిరిగావు, ఇంటికి వచ్చి ఏం చెప్తున్నాడు చూడు అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. రెండు వందల కిలోమీటర్లు తిరిగాను, కిలోమీటర్కి పదిహేను రూపాయలు, మూడు వేలు ఇచ్చేరా తీరా డబ్బులు, నువ్వు విషపు నాగురా తేలు కొండివురా అని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. చూడు నాన్న వీడెప్పుడు డబ్బులు డబ్బులు అంటూనే ఉంటాడని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. నేనా నలభై లక్షలు ఎత్తుకెళ్ళింది ఎవడరా, పని పాట లేనోడా, పార్కులో పడుకునేటోడా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక ఇంతలోనే బాలు ఆపు అని చెప్పేసి రోహిణి అయితే ఇంట్లో నుంచి అయితే వచ్చి అందరికైతే షాక్ ఇస్తుంది అనమాట. అది చూసి ముగ్గురు షాక్ అయిపోతారు. మనోజ్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. రోహిణి అంటూ వెళ్ళి హగ్ చేసుకుంటాడు అనమాట. ఇక తర్వాత కాళ్ళు లాగేస్తున్నాయని చెప్పేసి బాలు చెప్తే మీనా అయితే కాళ్ళు పడుతుంది.
ఒక మగాడికి అసలైన సుఖం ఎక్కడ దొరుకుతాయో తెలుసా? ఇలా పతి సేవలు చేసినప్పుడే. నీ కాళ్ళు నొప్పెట్టడం లేదని చెప్పేసి బాలు అయితే అంటాడనమాట. ఇప్పుడు నా కాళ్ళు పడతారా ఏంటి అని చెప్పేసి మీనా అయితే అంటది. ఇంకా ఇటివ్వు అని చెప్పేసి మీనా కాళ్ళు అయితే బాలు పట్టుకొని ఉంటాడనమాట. ఇంక మీనా అయితే పట్టుకొనివ్వదు. ఇక అలా ఇద్దరు ఒకళ్ళొకళ్ళు గొడవలు ఆడుకుంటూ ఉండగానే ఒకరిపై ఒకరు పడి ఇక రొమాంటిక్గా ఇద్దరు ఒకళ్ళని చూసుకుంటూ ఉంటారనమాట. ఒకరి కళ్ళలోకి ఒకళ్ళు. ఏంటి బెట్టి చేస్తున్నావు అని చెప్పేసి బాలు అనగానే అది బెట్టు కాదు సిగ్గు అని చెప్పేసి మీనా అయితే అంటదనమాట. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.